అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi sripada. మీరెంత క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యస్థానానికి చేరవలసిందే కదా బిడ్డ. అలాగే భార్యాభర్తల బంధంలో కూడా ఎన్ని సమస్యలు ఉన్నా ఒకరినొకరు అర్థం చేసుకుని ఓర్పు సహనంతో కట్టుకున్న బంధంతో కలిసి నడవాలి. అప్పుడే సంతోషంగా ఉండగలరు. ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.